హలో అండి, welcome to our channel Swapna Vijay gardening vlogs. అందరు ఎలా ఉన్నారో, బాగున్నారా? నేనైతే ఈ వీడియోలో చామంతి పూల హార్వెస్ట్ని అయితే చూపిస్తున్నానండి. ఈ చామంతి పూల మొక్క చూసారు కదా, మొక్క నిండా అంతా పువ్వులైతే విరబూసి ఉన్నాయండి. అయితే ఫస్ట్ స్టార్టింగ్లో పూసిన పువ్వులు ఏవైతే ఉన్నాయో అవి కొంచెం కొంచెం వాడిపోతూ కూడా ఉన్నాయి. అందుకోసమని నేనైతే ఈ పువ్వులను అన్నింటినీ అయితే ఈరోజు హార్వెస్ట్ చేసుకుంటున్నాను. ప్లస్ ఇంకొకటి ఏంటంటే ఇంకా కూడా మొగ్గలు ఉన్నాయి. మీరు చూసినట్లయితే ఆ మొగ్గలు కూడా పూర్తిగా విచ్చుకోవాలంటే మళ్ళీ మనము ఈ పువ్వులను అయితే తెంపుకోవాలండి. లేదంటే దాని ఎనర్జీ అంతా, ఈ మొక్క ఎనర్జీ అంతా పువ్వులకే వెళ్ళిపోతుంది. మొగ్గలు పూర్తిగా విచ్చుకునేకి ఎనర్జీ అనేది కావాలండి. మనము ఈ పూసిన పువ్వులను తెంపుకున్నప్పుడే ఆ మొగ్గలకు మళ్ళీ ఎనర్జీ వచ్చి అవి కూడా పూర్తిగా విచ్చుకునే అవకాశం అయితే ఉంటుంది. మీరు ఇక్కడ చూసినట్లయితే ఒక చిన్న టిప్ ఏంటంటే, పువ్వులకి కొంచెం కాడ అనేది పెద్దగా ఉండేలాగా తెంపుకోండి. మరి పువ్వు వెనకాల భాగమే కాకోకుండా కొంచెం కాడ కొంచెం పెద్దగా ఉండేలాగా తెంపుకుంటే మనకు ఆ స్టెమ్ పక్క నుంచి మనకు మళ్ళీ బ్రాంచెస్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోస్లో చూపిస్తానండి, నేను మళ్ళీ ఏ విధంగా మొక్కనంతా ప్రూనింగ్ చేసుకొని మళ్ళీ ఏం ఫెర్టిలైజర్ ఇచ్చి పెట్టాను. మళ్ళీ నవంబర్ వరకు, డిసెంబర్ వరకు మళ్ళీ ఫ్లవరింగ్ అయితే స్టార్ట్ అవుతుందండి. నేను ఆ విధంగా మీకు చూపిస్తాను ఏ విధంగా ప్రూనింగ్ చేసుకున్నా మళ్ళీ నేను ఏమిస్తాను అనేది నెక్స్ట్ వీడియోస్లో చూపిస్తానండి. ఈ విధంగానైతే నేను ఫ్లవర్స్ని మొత్తం అయితే హార్వెస్ట్ చేసుకుంటూ ఉన్నాను. ఆల్మోస్ట్ ఒక హాఫ్ కేజీ ఫ్లవర్స్ వరకు అయితే వచ్చాయండి. చామంతి పూలే హాఫ్ కేజీ వరకు వచ్చాయి. ఇంకా ఇవి కాకోకుండా మెరూన్ కలర్ చామంతి కూడా ఉన్నాయి. ఇన్ని చామంతి పూలు అయితే రావడం ఇదే ఫస్ట్ అండి. అయితే కాల్ కేజీ కాల్ కేజీ వచ్చాయి, కానీ ఈసారి చాలా అంటే చాలా ఎక్కువగా వచ్చాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవైతే మెరూన్ కలర్ చామంతి అండి. అయితే నేను ఇవి కొంచెం పెద్దగా విచ్చుకున్నవి మాత్రమే తెంపుకుంటున్నాను, అన్నీ అయితే తెంపుకోవడం లేదు. పెద్దగా అన్నీ అంత బాగా విచ్చుకున్న చామంతులు అయితే తెంపుకుంటున్నానండి. అసలు ఈ పువ్వులను తెంపుతుంటే ఆనందమే వేరే అండి. నిజంగా అది తెంపిన వాళ్ళకైతే అనుభూతి అవుతారు, ఫీల్ అవుతారు. నాకైతే చాలా అంటే చాలా సంతోషంగా ఉందండి. ఇన్నిన్ని పువ్వులు హార్వెస్ట్ చేసుకుంటున్నాను. ఆల్మోస్ట్ ఒక హాఫ్ కేజీ హాఫ్ కేజీ పైనే ఈ ఫ్లవర్స్ అన్నీ వచ్చాయి. చూడండి ఎన్ని ఫ్లవర్స్ వచ్చాయో. ఈ ఫ్లవర్స్తో అయితే నేను మీకు బతుకమ్మ ఏ విధంగా పేర్చాలనేది చూపిస్తానండి. మా గార్డెన్లో పూసిన పువ్వులతోనే బతుకమ్మని ఏ విధంగా పేర్చాలో చూపిస్తాను.
ఇక్కడనైతే కొంచెము ఈ పోకబంతి పువ్వులను కూడా తెంపుకుంటున్నాను బతుకమ్మ కోసమే అని. ఎక్కువైతే కాదండి, కొన్ని అయితే తెంపుకుంటున్నాను. అక్కడొకటి అక్కడొకటి పెడితే బాగుంటుంది. అయితే నేను శంకు పూలు, మందార పూలు వాటితో అయితే పేర్చడం లేదు. కేవలం ఇప్పుడు తెంపిన చామంతి పూలు, ఈ పోకబంతి పూలతో అయితే నేను బతుకమ్మను పేర్చి అయితే మీకు చూపిస్తానండి. అందరికీ తెలిసే ఉంటుంది, తెలంగాణలో బాగా సెలబ్రేట్ చేసుకునే పండగ ఏంది అంటే అది బతుకమ్మనే. మాది తెలంగాణనే అండి. అందుకు నేను ఇక్కడ బెంగళూరులో ఉన్నా కానీ బతుకమ్మనైతే సెలబ్రేట్ చేసుకుంటాను. అందుకు తెలవని వాళ్ళ కోసం అయితే చూపిస్తూ ఉన్నానండి బతుకమ్మని ఏ విధంగా పేర్చుకోవాలనేది. చాలా ఈజీగా పేర్చుకోవచ్చు ఎవరైనా ఇంట్లోనే. ఇది ఈ విధంగా ఆకులు ఏమైనా ఉంటే తెచ్చుకోండి. ఆకులు ఏం లేకపోయినా కానీ ఉంటాయి. అయితే ఆకులు ఉంటే కొంచెము ఆ పువ్వులకు అనేది గ్రిప్ వస్తుందండి. దాని ద్వారా పువ్వులు అటు ఇటు షేక్ కాకోకుండా బాగుంటాయి. నేనైతే ఇక్కడ మాకు లేఅవుట్లో చాలా అంటే చాలా ఆకులు, ఆముదం ఆకులు ఉన్నాయి. ఆముదం ఆకులు కాకోకపోయినా సోరకాయ ఆకులు, బీరకాయ ఆకులు అట్లాంటివి పెద్దగా ఉండే ఆకులను అయితే తెచ్చుకోండి. తెచ్చుకొని ఈ విధంగానైతే బతుకమ్మను పేర్చుకొని ఈసారి అందరూ బతుకమ్మను బాగా సెలబ్రేట్ చేసుకోవాలి. ఆ అమ్మవారు మీకు అన్ని సుఖాలు సంతోషాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా నేనైతే కోరుకుంటున్నానండి. ఈ విధంగా మా మొక్కలకు పూసిన చామంతి పువ్వులతో అయితే బతుకమ్మను పేర్చి చూపిస్తున్నానండి. ఇక్కడ కాండం ఉంది కదా, ఈ చామంతి పువ్వుల కాండము, ఈ కాండము మళ్ళీ మునిగే, కాండము పూర్తిగా మునిగే వరకు మళ్ళీ నెక్స్ట్ స్టెప్ మళ్ళీ ఆకులను ఈ విధంగా చించి వేసుకోవాలండి. అప్పుడు ఆ కాండం లేవకోకుండా ఈ ఆకులు ఉంటాయి కాబట్టి అటు ఇటు కదలవు పువ్వులు. ఆ విధంగా బతుకమ్మ కదలకోకుండా ఉంటుందండి. అంతే, ఇదే స్టెప్ను పైన వరకు మనము ఫాలో అవ్వుకుంటూ రావాలి. చాలా ఈజీగా ఈ బతుకమ్మను అయితే పేర్చుకోవచ్చు. ఇదండి ఈరోజు మా గార్డెన్లో పూసిన పువ్వులతో హార్వెస్ట్ చేసి అయితే బతుకమ్మని ఏ విధంగా పేర్చుకోవాలనేది చూపించాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. నేను చెప్తున్న ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. ఈ బతుకమ్మను పేరుస్తూ ఉంటే చామంతి పువ్వులైతే ఎంత బాగా వాసన వస్తున్నాయంటే అంత బాగా వాసన వస్తున్నాయి. అదే బయట అనుకోండి ఇంత ఫ్రెష్గానైతే దొరకవు. ఇవి మన గార్డెన్లోని పువ్వులు కాబట్టి చాలా ఫ్రెష్గా ఉన్నాయండి. ఇదండి వాటి వీడియో. నచ్చినట్లయితే please like, share, subscribe. Thank you, thank you all. Have a nice day. Bye అండి.